ఇబ్బందికరంగా ఉన్నది, మమ్మల్ని నెట్టేస్తున్నారు, పట్టుకుంటున్నారు అని చెప్పేసి. సో అదైతే పద్ధతి కాదని కోరుకుంటున్నా. ఏం రావారి బిగ్ బాస్, ఇంత కూడు పెడదానికి ఏమైంది నీకు? వాడు అంత ఇబ్బంది పెడుతున్నావు. సెటప్ పెడతావు, గేట్లు పెడతావు, అది పెడతావు, ఇది పెడతావు, ఏసీలు పెడతావు, డైరెక్ట్ సందమామని చూపిస్తావు. అంత ఖర్చు పెట్టి ఫుడ్ పెట్టే నీకు ఇబ్బందా? నీకు కడుపులు నింపకు, ఆకలి మాత్రమే తీర్చు. కడుపులు నింపకు, ఆకలి మాత్రమే తీర్చు. మిమ్మల్ని లోపలికి పంపించినాం కదా వాళ్ళని, మంచి సిక్స్ ప్యాక్ ఉన్న వాళ్ళని ఫ్యామిలీ ప్యాక్ చేసి పంపామని మేము అనట్లే. హ్యాపీగా వాళ్ళని ఆకలి తీర్చు. తప్పు చేస్తే ఇగో 4 గుడ్లు పెట్టే కాడ ఒకటే గుడ్డు పెట్టు, ఒక గుడ్డు పెట్టే కాడ సగం చేసి నలుగురికి పెట్టు. ఈ పూట నీకు ఇదే అని చెప్పేసి అట్లా అట్లా శిక్షించు. అంతేగాని మరీ ఫుడ్ లేకుండా మాత్రం చేయకు. ఏడుస్తున్నారు అడిగి పోయి డోర్ల కాడ నిలబడి అమ్మా అన్న అక్క ఆకలేస్తుంది అక్క ఈ టైపులో బాధపడుతున్నారు. ఆ మణికంఠ గాడైతే వాని పాపం వాని బాధ వర్ణనాతీతం. కక్క మణికంఠ నువ్వు నవ్వుతే బాగుంటావని నాగార్జున గారు చెప్పారు. నవ్వుకుంటూ చేయి, హ్యాపీగా చేయి, సెంటిమెంట్కు లోనవ్వకు, అనవసరంగా బాధపడకు. ఏడిస్తే ఏడిస్తే మోగాడు దరిద్రంగా ఉంటాడు, నవ్వితే అమ్మాయి ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. నవ్వి అమ్మాయి ఏడిచినా ఆనందంగా ఉంటుంది, చాలా చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. అలాగే అమ్మాయిలు కూడా చెప్తున్నా, లోపల ఆడే అమ్మాయిలు కూడా చెప్తున్నా, అమ్మాయి లోపల ఆడే కాదు బయట వాళ్ళకు కూడా, మగాడి దాలి జయ దాలి జయ దీనికోసం కాదు మీరు ఉన్నది. మగాడి ప్రేమను సాధించండి, మగాడి ధైర్యాన్ని తీసుకోండి. వాడి జాలి పడ్డాడా అని చెప్పేసి మీరు కరిగిపోద్ది, ఇది అయితే క్లియర్. ఎందుకంటే ఫిజికల్గా ఇబ్బంది పడుతున్నారు. ఎవరు పృథ్వీ బాగా రఫ్ అండ్ టఫ్గా లాగేస్తున్నాడు, నెట్టేస్తున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎఫర్ట్స్ బాగా వాడుతున్నాడు, ఎఫర్ట్స్ కంట్రోల్ చేయాలి పృథ్వీ విషయంలో మాత్రం. నాగార్జున గారు చెప్పారు, అయినా కానీ అలాగే వాడుతున్నాడు.
అన్న గేమ్ ఎవరిది జెన్యున్ కనిపిస్తుంది అన్న మీకు?
ఎవ్వరు జెన్యున్ లేరు, అందరు మ్యాక్సిమం ఏదో ఒక సమయంలో కన్నింగే ఆడుతున్నారు. నిఖిల్ ఇప్పటివరకు చీఫ్గా ఉన్నాడు కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు, టాప్లోకి రావడానికి వస్తాడు. అభయ్ నవీన్ కొంచెం అప్పుడప్పుడు చాలా బెటర్ అనిపిస్తున్నది, ఎందుకంటే ఓడిపోయినా సరే కానీ మనం నిజాయితీగా పోదామని అంటున్నాడు. సో టాప్లోకి వస్తాడు ఆయన కూడా. అభయ్ నవీన్, నిఖిల్, సోనియా వీళ్ళు ఏమైనా టాప్లోకి వచ్చే ఛాన్సెస్ అవుతున్నది. సో టాప్ 5లో ఎవరు ఉంటారో ఇప్పుడు ఏం చెప్పలేము, ఇంకో 2 వారాలు 3 వారాలు పోతే టాప్ 5లో అయితే చెప్పగలుగుతాం. కానీ నెక్స్ట్ మన విష్ణు ఏంది తల్లి, ఆ గుడ్ల విషయంలో నువ్వు ఎక్కువ తీసుకున్నావు, ఎక్కువ సంపాదించేసిన అని చెప్పి ఎదుటోళ్ళకు మరీ నీలో 25% కూడా రాదని చెప్పేసి నువ్వు అంత మరీ ఎక్కిలిగా నవ్వడం అయితే పద్ధతి కాదు. వాళ్ళు కంట్రోల్ చేద్దామని చూసినా, నిఖిల్ కంట్రోల్ చేద్దామని చూసినా ఏమైంది ఏమైందని మళ్ళీ కన్నింగ్ నవ్వింది. వాళ్ళు తక్కువ గెలిచారు, మేము ఎక్కువ గెలిచినామని ఎక్కిలిగా నిఖిల్ చెప్పగానే అని చెప్పేసి ఏమైంది నిన్ను ఏమైంది ఏమైందని కన్నింగ్ ఆడ. సో క్లియర్గా అర్థమైపోతున్నాయి. నీకు చాలా ఫాలోయింగ్ ఉంది, ఎందుకంటే నువ్వు చాలా చేసినావు ఇంతకుముందు ప్రోగ్రామ్, మస్తు ప్రోగ్రామ్ చేసినావు. సో ఆ ప్రోగ్రాంలో ఉన్న వాల్యూను నువ్వు తగ్గించేసుకునే ప్రయత్నం నువ్వే చేసుకుంటున్నావు. నీకేమైతుంది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫర్లతో చేసేసుకుంటావు. కానీ బిగ్ బాస్ కూడా బ్యాన్ నేమ్ వస్తుంది. బిగ్ బాస్ చూడడానికి ఇంట్రెస్ట్ ఇప్పటివరకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరగలేదు. జస్ట్ ఈ కోడిగుడ్ల విషయంలో కొద్దిగా ఇప్పుడిప్పుడే హైప్ వస్తుంది ఆ గేమ్ వల్ల.
అన్న మణికంఠ గేమ్ ఎలా అనిపించింది అన్న?
మణికంఠ గేము నిజాయితీగా ఉందామని ట్రై చేస్తున్నాడు, వాళ్ళు కొంతమంది కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కానీ ఒక సందర్భంలో ఏడుస్తున్నాడు. ఈ ఏడవటం ఎందుకు, ఏడవద్దు, నువ్వు పద్ధతిగా ఆడు, నీ పేరుకున్న వాల్యూ చాలా చరిత్ర ఉంది. నాగమణికంఠ అంటే దేవుడితో సమానం ఆ పేరుకి. సో నువ్వు ఏడిస్తే ఎట్లా చెప్పు? ప్రజలు కాపాడాల్సిన వాడి, ప్రజలకు సాయం చేసిన వాడి, వాడికి ఫుల్.